ఆంధ్రాలో ఆందోళన వ్యక్తమవుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం అమలు చేయడం లేదని వైసీపీ స్పష్టం చేసింది. అసలు ఈ చట్టాన్ని వైసీపీ తేలేదని, కేంద్రమే ఈ చట్టాన్ని తెచ్చిందని క్లారిటీ ఇచ్చింది. అదే బీజేపీతో ఇప్పుడు బాబు జట్టు కట్టారని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పష్టం చేశారు. ప్రజలకు ఇష్టం లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయబోమని ఎప్పుడో చెప్పారు. మళ్లీ ఇప్పుడు అదే మాట చెప్తున్నాము. ఆ చట్టం ఆంధ్రాలో అమలు చేసేది లేదు అని కుండబద్దలు కొట్టారు. అసలు భూములపై కొత్త టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలని రాష్ట్రాలపై బీజేపీ సారథ్యంలోని కేంద్రం ఒత్తిడి చేస్తూనే ఉందని, ఇప్పుడు అదే బీజేపీతో TDP జట్టు కట్టింది. ఇప్పుడు మళ్లీ అదే ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద TDP నాయకులు వక్ర భాష్యాలు చెప్తున్నారు. దేశవ్యాప్తంగా దీనిపై ఏకాభిప్రాయం వచ్చిన తర్వాతే ఆలోచన చేస్తామని ధర్మాన స్పష్టం చేశారు. అసలు ఈ చట్టం రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం కాదు. ఇక మా ప్రభుత్వంలో రైతులకు మేలు చేసేలా అనేక సంస్కరణలు చేశాం. సమగ్ర భూ సర్వే ద్వారా ఎంతో మేలు చేకూరుతుంది. అత్యాధునిక టెక్నాలజీని సర్వే కోసం వినియోగించాం. గ్రామ సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మొత్తం కంప్యూటరీకరణ జరుగుతుంది. ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరుగుతుంది. ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, దీని అంతటి వెనుక చంద్రబాబు ఉన్నారని, ఆయనే విలనని స్పష్టం చేశారు. 26 లక్షల ఎకరాలపై నిరుపేదలకు సర్వ హక్కులు కల్పించింది జగన్ కాదా అని ప్రశ్నించారు. అలాంటి జగన్ మీకు భూములు తీసుకునేవాడిలా కనిపిస్తున్నాడా అంటూ ధర్మాన తెలిపారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఇంత గొప్ప నాయకుడు ఎక్కడైనా ఉన్నాడా? చుక్కల భూములను నిరుపేద రైతులకు పంచితే జగన్ మీకు భూములు లాక్కునేవాడిలా కనిపిస్తున్నాడా? 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన జగన్ మీకు భూమి లాక్కునేవాడిలా కనిపిస్తున్నాడా? రాష్ట్రంలో ప్రజలంతా అమాయకులని అనుకుంటున్నారా? ఈ ప్రభుత్వం రైతులకు అనుకూల నిర్ణయాలు తప్ప ఒక్క వ్యతిరేక నిర్ణయాన్ని తీసుకోలేదు. దొంగ రాతలు, తప్పుడు ప్రచారాలు మానండి అంటూ ధర్మాన పిలుపునిచ్చారు. మళ్లీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమలు చేయడం లేదని ధర్మాన స్పష్టం చేశారు.